Welcome to our channel. నేను మీ ప్రశాంత్. కోకాపేటలో అమెరికా trump కంపెనీ అడుగుపెట్టబోతుంది అన్నట్లయితే తెలుస్తుంది. మరి ఎలా ఉండబోతుంది ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు Real Estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, కోకాపేటలో అమెరికా trump ఒక కంపెనీ రాబోతుంది అన్నట్లయితే ఇలా వినిపిస్తూ ఉంది. మరి ఎలా ఉండబోతుంది, దీనిపైన ఇంకేమైనా అంటే ఇలా కొన్ని కేసెస్ లాంటివి కూడా పడ్డట్టు తెలుస్తూ ఉన్నాయి. అంటే ఎలా ఉండబోతుంది ఓవరాల్గా?
సి, ట్రంప్ టవర్స్ అనౌన్స్ చేశారు రీసెంట్గానే అట్ kokapet. మనకి golden mile road మీద ఏదైతే ఉందో ఒక 4 ఏకర్స్ ప్రాపర్టీలో అరౌండ్ 3,500 క్రోర్స్ పెట్టి ట్రంప్ టవర్స్ కడుతున్నారు అనేసి అనౌన్స్ చేశారు. 63 floors, it's going to be skyscraper and మనకి హైదరాబాద్లోనే టాలెస్ట్ బిల్డింగ్ అవ్వబోయేది.
అవును.
కాకపోతే అన్నీ బాగానే జరిగింది. So recently what we get to hear is that ఒక ల్యాండ్ లార్డ్ కేసు కూడా ఫైల్ చేశారు అని. బట్ అదర్వైజ్ ట్రంప్ టవర్స్ అనేది it's a very good investment అండి హైదరాబాద్లో. ఎందుకంటే Trump is coming up to Hyderabad అంటే హైదరాబాద్ కూడా ఒక గ్లోబల్ మార్కెట్కి ఎక్స్పోజ్ అవుతుంది అనేదే దానికి, I mean, the reason for that is also that only. Already మనకి ట్రంప్ టవర్స్ ఉన్నాయి ఇండియాలో. మనకి ముంబైలో ఉన్నాయి, 78 ఫ్లోర్స్ కట్టారు ముంబైలో, పూణేలో ఉంది, కోల్కతాలో ఉంది, గుర్గావ్లో ఉంది. సో అదే రకంగా ట్రంప్ టవర్స్ హైదరాబాద్ కూడా వస్తున్నారని జనాలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే అది కామన్ మ్యాన్ ప్రోడక్ట్ అయితే కాదు, కాకపోతే ఒక international brand is coming to Hyderabad.
Okay.
అది హైదరాబాద్ని గ్లోబల్ లెవెల్కి, నెక్స్ట్ లెవెల్కి తీసుకొని వెళ్తుంది అనే ఒక సాటిస్ఫాక్షన్ కూడా మనకి రియల్ ఎస్టేట్ మార్కెట్లో కనపడింది. కాకపోతే రీసెంట్గా ఏమైంది అంటే దాని మీద ఒక కేసు ఫైల్ అయింది. అంటే ఒక ల్యాండ్ లార్డ్ తన ల్యాండ్ ఇవ్వలేదనేసి హైకోర్టులో అపీల్ పెట్టారు, I mean case వేశారు, and that is in the running process. కాకపోతే ఇవన్నీ ఇనీషియల్గా జరిగేటివే. ఓకే, ఏ పెద్ద కంపెనీ వచ్చినా కూడా ఏదో ఒక చిన్న ఇష్యూ అయితే ఉంటుంది. కాకపోతే ఇదే ట్రంప్ టవర్స్ ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ కూడా అనౌన్స్ అయ్యింది, మాదాపూర్లో 27 ఫ్లోరిడ్స్ కడతారనేసి. కాకపోతే అప్పుడు అది రియాలిటీ అవ్వలేదు. కానీ ఇప్పుడు మాత్రం రియాలిటీ అవుతుంది అని జనాలు కూడా they were waiting అనమాట.
Okay.
I mean, the real estate market was awaiting అలాంటి ఒక న్యూస్ గురించి.
సో ఇప్పుడు స్టార్ట్ చేశారా మేడం, ఇంకా స్టార్ట్ చేస్తున్నారా?
ల్యాండ్ అక్విజిషన్ అయితే అయిందండి. ఒక 4 ఏకర్స్ ల్యాండ్ అయితే గోల్డెన్ మైల్లో, కోకాపేటలో, న్యూ పోలీస్లో they have acquired the land. So అంటే మాకున్న న్యూస్ ప్రకారం ఏంటంటే ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది, అప్రూవల్స్కి కూడా అప్లై చేశారు. సో ఇంకా ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ అయితే అవ్వలేదు. జస్ట్ అనౌన్స్మెంట్ ఎంతవరకు చేశారు అంటే ఒక 3,500 క్రోర్స్ పెట్టి బడ్జెట్ ఇనిషియేట్ చేసి they are starting this project. ఒక 4 ఏకర్స్లో 4 టవర్స్ని కడుతున్నారు అండ్ 63 ఫ్లోరిడ్ అంటే స్టోరీడ్.
53 storied buildings అంటే each tower. That is was the basic announcement. అంటే న్యూస్లో వచ్చినాయి, ఎవ్రీ రియల్ ఎస్టేట్ ఛానల్లో అది బ్రాడ్కాస్ట్ అయ్యింది. కాకపోతే అది ప్రాసెస్లో ఉంది. రేరాకి కూడా అప్లై చేశారు, పర్మిషన్స్కి కూడా అప్లై చేశారని తెలుసు. So this is what it has started off. So start అయిన లోపే మనకి ఇదొకటి వినపడింది. కాకపోతే it's not just Trump alone, Trump group of companies కాకుండా మనకి హైదరాబాద్లో ఇరా రియాలిటీ అని they are collaborate అయ్యారనమాట వాళ్ళతో. కాకపోతే ఇంత పెద్ద స్కై స్కేపర్స్, ఇంత పెద్ద ప్రాజెక్ట్ని మన వాళ్ళు ఇంతవరకు అయితే హ్యాండిల్ చేయలేదు.
ఓకే.
హైదరాబాద్లో no local builder or premium builder కూడా అంత పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ని అయితే చేయలేదు. మ్యాక్సిమం మనం 28, 30, 35 ఫ్లోర్స్ వరకే మనం ఏ ప్రాజెక్ట్లోనైనా చూసాం.
అవును.
కానీ ఇది 63 ఫ్లోర్స్ అంటే కూడా there is big challenge here.
అంటే మ్యామ్, ఇప్పుడు ఏవైతే టవర్స్ ఉన్నాయో ఆ టవర్స్ దేనికి యూజ్ చేస్తారు? ఓన్లీ కంపెనీ వైజ్ యూజ్ చేస్తారా, లేకపోతే మనం చూస్తూ అంటే ఆ టవర్స్లో మోస్ట్లీ 3 BHK, 4 BHKసే ఉంటాయి. అవి ఎవరైనా కొనుగోలు చేసుకోవచ్చా?
ఇది మనకి ట్రంప్ టవర్స్ ఏదైతే కోకాపేట్లో అనౌన్స్ చేశారో that is going to be purely commercial project అండి. Okay, sorry, it's not commercial project, it's purely residential projects. So అది ఏంటంటే మనకి రెసిడెన్షియల్ యూజ్ అంటే ఫ్లాట్స్ కింద కట్టి అమ్మే ఇదే, I mean అది మాత్రమే ఉంది న్యూస్లో. ఇంకా ఏమన్నా సపరేట్గా కమర్షియల్ కడతారా లేదా అనేది ఇంతవరకు అయితే ఏది బయటకు రాలేదు.
ఓకే.
ఎస్, కాకపోతే trump అంటే it's going to be ultra luxurious segment కాబట్టి Trump group may not be targeting common people. మనం ఇప్పుడు 2500 SFT, 2000 SFT అలా కొని మనం హై రైజెస్లో ఉంటాం. కానీ if I'm not mistaken తను కట్టేది it's going to be like 4000 and above SFT. అంటే it's going to be ultra ultra luxury segment. దాంట్లో కామన్ పీపుల్ కొనడానికైతే మనకి ఛాన్సెస్ తక్కువ కనపడుతున్నాయి.
Okay.
It's only for the ultra luxury segment people, అంటే higher and higher upper class people, వాళ్ళ టార్గెట్ కూడా అదే.
సో మోస్ట్లీ రేట్ ఎంత ఉండొచ్చు మ్యామ్? అంటే ఇది వచ్చేసి 3 BHK, 4 BHK starting అలా ఉంటుంది కాబట్టి సో ఓవరాల్గా ఎంత ఉండొచ్చు?
సి, బేసిక్లీ ఇప్పుడు kokapet ఏరియాస్లో, నియోపోలిస్లో ఏంటంటే completed projects are running from 15,000 నుంచి 18,000 వరకు పర్ SFT అయితే ఉంది. ఇది ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు, పర్మిషన్స్ కూడా రాలేదు. కాబట్టి వేరే కంపెనీస్ ఏదైతే ప్రీ లాంచ్ ప్రైజెస్ పెడతారో లైక్ 7,000, 8,000, 9,000 ఆ ప్రైస్ పెడితేనే ఇన్వెస్టర్స్ will come. ఏదో trump కడుతున్నారని 15,000 ప్రీ లాంచ్లో పెడితే అయితే రారు కదా. See, there is genuine rate in the market, fixed market.
అవును.
So ఆ ఫిక్స్డ్ మార్కెట్లో ఏదైతే ప్రైజెస్ ఉన్నాయో అవే ప్రైజెస్లో రన్ అవుతుందండి. So you can expect anything from around 7,000 to 9,000 if it is in the pre launch. Construction తర్వాత then that is a different story.
And సాస్క్రోన్ తర్వాత ఇంకా ఇదే అనుకోవచ్చు, అంటే ఇదే టాప్లో ఉండొచ్చు. సాస్క్రోనే ఇంకా సెకండ్ ప్లేస్లో ఉంటుంది.
Yes, SAS is the highest ఇప్పుడు హైదరాబాద్లో. ఇప్పుడు ఒకవేళ ట్రంప్ టవర్స్ వస్తే మాత్రం Trump Towers will be standing the tallest in Hyderabad.
So అంత హైట్లో అన్ని ఫ్లోర్లు కట్టడం వల్ల ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చా?
సి, బేసిక్లీ హైదరాబాద్లో ఇప్పుడు మీరు అన్న సాస్ క్రౌన్ అన్ని ఫ్లోర్స్ కూడా మనకి ఇక్కడ లేవు. మనకి మ్యాక్సిమం 33, 35 ఫ్లోర్స్ వరకే మనకి ఇప్పుడు ఆక్యుపై అయిన ప్రాజెక్ట్స్లో ఉన్నటివి.
అవును.
సో ఇప్పుడు ఈ 33, 34 ఫ్లోర్స్లో కూడా we are started seeing many issues. ఇంకా అది 63 ఫ్లోర్స్ వరకు వెళ్ళినప్పుడు ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయంటే, బేసిక్లీ మెయింటెనెన్స్ ఇష్యూసే ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడైనా కూడా హైట్ పెరిగే కొద్దీ మనకి మెయిన్ అంటే హైట్ అనే కాదు, మనకి వాల్యూమ్ పెరిగే కొద్దీ ఎక్కడైనా కూడా maintenance issues is the first common issue. So ఆ దాంతో పాటు ఇక్కడ issues could be skyscrapers కాబట్టి it's going beyond a certain limit. అంటే మనం అంత హైట్లో ఉన్నప్పుడు మనకి టెంపరేచర్ ఎఫెక్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అంటే సమ్మర్స్లో ఎక్సెసివ్ హీట్ ఉండటము, వింటర్స్లో ఓవర్ చలి ఉండటము, and rainy season we don't know how it is going to be. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా ఉండేది హై రైజ్లే. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రెయిన్ పడే డైరెక్షన్ కొద్దీ మనకి ఇంటి లోపల కూడా నీళ్ళు వచ్చేస్తుంది. అంటే మనకి ఏదైతే కిటికీలు ఉంటాయో అవుటర్ వాల్కి ఉన్న కిటికీలో నుంచి వాటర్, మనం ఎంత ఆ కిటికీలు బంద్ చేసినా కూడా యూపీవీసీ విండోస్, ప్రతి అపార్ట్మెంట్కి ఇప్పుడు యూపీవీసీ విండోసే, అక్కడ ఎక్కడో ఒక చోట గ్యాప్ అయితే ఉంటుంది. అండ్ వాటర్ ఇన్సైడ్ లోపలికి రావటం అదొక మేజర్ ఇష్యూ అండి. లాస్ట్ 2 ఇయర్స్ మేము చాలా సఫర్ అయ్యాం. రాత్రులు నిద్ర లేకుండా కూర్చొని వాటర్ పడుతుంటే బకెట్లో పట్టి మేము పాడేసిన రోజులు ఉన్నాయి. Last year we had a heavy rain some time in the month of May అనుకుంటా, అప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము. సో ఇలాంటి ఇష్యూస్ మనకి డెఫినెట్లీ హై రైజ్ అంటే ఆ రైస్ పెరిగే కొద్దీ these are the issues. ఎందుకంటే న్యాచురల్ కెలామిటీస్ని మనం ఏమీ ప్రిడిక్ట్ చేయలేము. ఇప్పుడు similarly is with earthquakes also.
అవును.
మొన్నటి వరకు హైదరాబాద్లో అసలు ఎర్త్ క్వేక్ అనేది ఇంపాసిబుల్ టాస్క్ ఉండే, కానీ ఇప్పుడు ఏంటంటే we are also into that zone అనేది ఆల్రెడీ మనకి అనౌన్స్ చేసేసారు. So geological department has I think 3-4 months బ్యాకే వాళ్ళు they have given us hint, హైదరాబాద్లో కూడా ఎర్త్ క్వేక్స్ వచ్చే ఛాన్సెస్ హెవీగా ఉన్నాయి అని.
and
ఇంతవరకు అయితే ఇలాంటి పెద్ద పెద్ద ఫ్లాట్స్ మనకి ఎక్స్పీరియన్స్ లేదు. సో ఒక్కసారి వచ్చి వెళ్తే కానీ nobody can comment on that. ఎందుకంటే కన్స్ట్రక్షన్ పరంగా కూడా ఇప్పుడు ఈ ఇంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టే వాళ్ళకి ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి, especially when coming to the Hyderabad. Okay, see వేరే చోట కట్టి వేరే చోట సక్సెస్ అయినా హైదరాబాద్లో కట్టి హైదరాబాద్లో సక్సెస్ అవ్వటం చాలా డిఫరెంట్. ఎందుకంటే అక్కడ ల్యాండ్స్కేపింగు, అక్కడ జియాలజికల్ ఫీచర్స్ డిఫరెంట్ ఉంటుంది, హైదరాబాద్లో డిఫరెంట్ ఉంటుంది. సో ఇక్కడ ఒకటి తర్వాత ఇంకోటి కట్టడం అంటే we can at least predict, అరే అక్కడ 30 ఫ్లోర్స్ పొజిషన్కి వచ్చింది, ఏమీ ఇష్యూ లేదు, so we are good to go for another 5 floors 10 floors అనేది. కానీ ఇక్కడ 30 ఫ్లోర్స్ కట్టి నెక్స్ట్ 50 and 60 floors కడుతున్నప్పుడు we doesn't know what is the future.
Yeah!
మీరు ఎర్త్క్వేక్ అంటే ఇప్పుడే గుర్తొచ్చింది. రీసెంట్గా బ్యాంకాక్లో కూడా వచ్చి, అంటే మోస్ట్లీ మన తెలంగాణలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా మొన్న రీసెంట్గా భూకంపం రావడం జరిగింది.
అవును, ఆల్మోస్ట్ 5 వరకు వచ్చింది మ్యాగ్నిట్యూడ్.
అండ్ ఇలానే సేమ్ బ్యాంకాక్లో వచ్చినప్పుడు ఇలానే ఇప్పుడు సాస్క్రోన్ లాంటివి ఏవైతే ఉన్నాయో అలాంటివి షేక్ అయిపోయి కొంచెం క్రాక్ రావడము, కొన్ని బిల్డింగ్స్ పడిపోయాయి.
ఎస్, క్రాక్ కాదండి, బిల్డింగ్ ఆల్మోస్ట్ పడిపోయింది కూడా, అది పడిపోయాయి.
సో అలాంటి సిచ్యువేషన్ హైదరాబాద్లో వస్తుందా ఒకవేళ ఇలా భూకంపం వస్తే?
డెఫినెట్లీ వస్తుందండి. ఇప్పుడు we have not predicted corona virus వస్తుందని. మీరు ప్రిడిక్ట్ చేశారా? లేదు, నేను ప్రిడిక్ట్ చేయలేదు. సో సిమిలర్లీ ఇప్పుడు మనకి ఎర్త్క్వేక్ రాదు అని ఒక ప్రిడిక్షన్లో మనం కడుతున్నాం, కానీ ఫ్యూచర్లో ఎర్త్క్వేక్ వస్తే మనం ఏం చేస్తాం? ఇప్పుడు 5-6 మ్యాగ్నిట్యూడ్ వరకు మనం ప్రతి స్టేట్స్లో ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నాం. కానీ అదే 9-10 మ్యాగ్నిట్యూడ్ వరకు వస్తే ఈ బిల్డింగ్స్ తట్టుకోలేవండి.
అవును.
ఎందుకంటే ఎంత మీరు క్రాక్ రెసిస్టెన్స్, ఎర్త్క్వేక్ రెసిస్టెన్స్లో కట్టినా కూడా అది ఒక లెవెల్ వరకే తీసుకోగలుగుతారు. అండ్ నెక్స్ట్ థింగ్ is, మనం పరిగెత్తుకుంటూ వెళ్ళి హై రైజ్ అపార్ట్మెంట్స్ కొంటున్నాం, కానీ ఇవన్నీ చెక్ చేస్తున్నామా లేదా? ఓకే, ఎర్త్క్వేక్ రెసిస్టెన్స్కి is there any separate department which is giving an NOC? అది పోనీ కన్స్ట్రక్షన్ తర్వాత వాళ్ళు వచ్చి చెక్ చేసి వాళ్ళది ఏమన్నా డాక్యుమెంట్ ఉందా మనం కొనేటప్పుడు? Who is checking all these things? Land documents ఉన్నాయా? రిజిస్ట్రేషన్ అయ్యిందా? మనం డబ్బులు కట్టామా? మన పేరు మీదకి వచ్చిందా? మనం ట్యాక్స్ కట్టామా? తప్ప ఇన్ని కోట్లు పెట్టి మనం ప్రాపర్టీ కొన్ని దాంట్లో చావడానికి వెళ్తున్నామా, బ్రతకడానికి వెళ్తున్నామా అనే ఒక క్లారిటీ లేకుండా people are going and buy. So basically చెప్తే Hyderabad is not experienced to these high high buildings.
అవును.
So దీని ఫ్యూచర్ ఏంటో అనేది ఇవన్నీ పొజిషన్కి వచ్చి దాంట్లో జనాలు ఉండటం స్టార్ట్ అయినాక దాని ఫ్యూచర్ ఏంటో మనం ప్రిడిక్ట్ చేయగలుగుతాం. ఇప్పటివరకు అయితే సిల్లీ థింగ్సే మనం ప్రిడిక్ట్ చేసేది. సీపేజ్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఇష్యూస్ ఉంటుంది, లిఫ్ట్ కోసం చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది, కమ్యూనల్ ఇష్యూస్ ఉంటుంది, ఇలాంటివి తప్ప the real major problems ఏంటో మనకు తెలియదు. రేపు ఫ్లడ్స్ వస్తుంది, ఫ్లడ్స్ వచ్చేసినాక ఇప్పుడున్న పరిస్థితుల్లోనే ప్రతి అపార్ట్మెంట్లో మీకు B1 B2 సెల్లార్స్లోకి వాటర్ వెళ్ళిపోతూ ఉన్నాయి, కార్లు మునుగుతూ ఉన్నాయి. 50-60 ల్యాక్స్ పెట్టి మనం బండి కొంటాము, ఏదో ఫ్లడ్ వచ్చినప్పుడు అది మునిగిపోతూ ఉంది. ఆ న్యాచురల్ కెలామిటీస్కి we do not even have insurance also.
Okay.
So ఇప్పుడు వాటర్లో అవి మునుగుతున్నాయి, ఫ్యూచర్లో మనకేమవుతుందో మనకి తెలియదు. సో ఇవన్నీ ఒక్కసారి జరిగితే కానీ we do not know what is the future.
Thank you madam.